నమశివాయ అనే మంత్రాన్ని ప్రాసాద ఓంకారంతో చేర్చి ఆ మంత్రాన్ని మధ్యాహ్నం పూట ఈశ్వరలింగానికి ఎదురుగుండా కూర్చుని ఈశ్వరుణ్ణి అభిషేకించి కళ్ళు తెరవకుండా జపించాడు. ఆ జపానికే మెచ్చుకుని, మధ్యాహ్నం పూట చేసినటువంటి ఆ మంత్రానికి మెచ్చుకుని తొందరగా ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడని ఉన్నది హరవిలాసంలో. అందుకని ఓంకారంతో కూడిన నమశివాయ మంత్రం 11:42 నుంచి మధ్యాహ్నం 2:30 లోపు జపం చేస్తే, ఎంత ఎక్కువ చేస్తే అంత తొందరగా శివకటాక్షం లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది మంత్రశాస్త్ర రహస్యం. కొన్ని బయట పెట్టచ్చు, కొన్ని బయట పెట్టకూడదు. అందులో బయట పెట్టచ్చు అన్నారు కాబట్టి దీన్ని చెబుతున్నాం. ఖచ్చితంగా 11:40, 42 నిమిషాల మధ్యలో, 40, 42 నిమిషాలు. ఎందుకంటే ఆ లెక్కల్లో బృహస్పతి చెప్పిన దాన్ని బట్టేమో 11:42, శుక్రాచార్యుడు 40 అన్నాడు. ఏదైనా ఓ 2 నిమిషాలు అటు ఇటులో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం మొదలుపెట్టి 3 లోపు ఆపాలి. అది కూడా ఎలాగట, శివలింగాన్ని ఎదురుగుండా పెట్టుకుని దాని నిండా విభూతి పూసి ఆ విభూతిని శివుడికి పులిమగా మిగిలిన చేతికి అంటుకున్న దాన్ని మన నుదుటికి ధరించి అప్పుడు ఏదైనా జపమాల లాంటి చేత్తో పుచ్చుకుని ఓం నమశివాయ, మళ్ళీ గురూపదేశంతో చెయ్యాలి. అది గురువుగారు ఓం నమశివాయ అనమంటేనే అనాలి, లేనప్పుడు ఉత్తి నమశివాయ అనాలి. అలా గురూపదేశముతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఎంత గొప్ప కోరికైనా తీర్చుకోగలుగుతాం. ఈ పని ఈ జన్మలో అవదనుకున్న పని అయి తీరుతుంది. అందుకని కార్యసిద్ధి కోసం మధ్యాహ్నం పూట ఈ ప్రాసాద పంచాక్షరి మంత్రాన్ని పూర్వకాలంలో ఋషులు కూడా చేసేవారు. ఈ మంత్రాన్ని శుక్రాచార్యుడి ద్వారా స్వీకరించాడు గార్ధభనేశ్వరుడు. కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పెద్ద అద్భుతమైన శివలింగాన్ని మట్టితో తయారు చేసి పెట్టుకున్నాడు. పృథివ్యా యదం పార్థివం అంటే మట్టి నుంచి తయారు చేయబడింది గనక దానికి పార్థివము అని పేరు అన్నమాట. పార్థివలింగము అంటే పృథివీ నుండి తయారయ్యింది, అంటే మట్టి ద్వారా తయారయ్యింది. మట్టిని ముద్ద చేసి దాన్ని బాగా నీళ్లతో కలిపి ముద్ద చేసి అందంగా పాడైపోకుండా ఒక లింగ రూపాన్ని ఇచ్చి ఆ లింగాన్ని ఎదురుగుండా పెట్టుకుని దానికి విభూతి పూశాడు, అభిషేకించాడు. ఆ విభూతి తన నుదుటికి పూసుకున్నాడు. 6 నెలల పాటు తపస్సు చేశాడు. ఎక్కువ తపస్సు కూడా కాదు, కేవలం 6 నెలలే. ఈ 6 నెలలు రోజు 11:40కి మొదలుపెట్టేవాడు, 3 దాకా జపం చేసేవాడు. ఈ 6 నెలలు ఆహారం ఏం తీసుకున్నట్ట? పిడికెడు బూడిద. రాక్షసులు ఎప్పుడు అలాగే చేస్తారు. వీడొకడు, వృత్రాసురుడు ఒకడు, మయాసురుడు అనేవాడు ఒకడు, సాల్వుడు అని భాగవతంలో కృష్ణుడి చేతిలో చచ్చిపోయాడు. వాడు కూడా శివుణ్ణి పూజించాడు. సౌభకము అని ఒక విమానాన్ని పొందాడు వాడు. వాడు కూడా 6 నెలల పాటు పిడికెడే బూడి తిన్నట్టు వాడు.
తొందరగా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది దానివల్ల. అంటే అంత భక్తి కూడా కావాలి. ఇది విని మీరు పిడికెడు బూడిద మింగితే ఏమవుతారో తెలియదు. ఎందుకంటే అంత నియమము, ఆ నిష్ఠ, ఆ విధానం వేరు. ఎవరు పడితే వాళ్ళు పురాణాల్లో విని చేయకూడదు, గురు పరంపరతో చెయ్యాలని చెప్పడానికి గల కారణం అది. ఎవరు ఎందుకు పనికొస్తారో గురువులకి తెలుస్తుంది. అందుకని వాడెవడో పిడికెడు బూడిద తిని చేసేట నేనెందుకు చేయకూడదు అనడానికి వీల్లేదు. అక్కడ అతనికి శుక్రాచార్యుడి కటాక్షం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. అందుకనే కొన్ని ఉపాసనలు గురువుగారు చెబితే మాత్రమే చెయ్యాలి. పుస్తకాలు చూసో లేకపోతే పురాణాల్లో వినో తొందరపడి మాత్రం చేయకూడదు. వాడికి ఆ శక్తి ఉంది, గురు కటాక్షం ఉంది.